Hi friends, welcome to my channel Avani's world. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. శ్రీమాత్రే నమః. ఈరోజు omkaram లో భాగంగా మనం సంతానం కోసం ఎలాంటి పరిహారాన్ని ఆచరించాలి, అదేవిధంగా ఈరోజు నాగుల చవితి. సో నాగుల చవితి యొక్క విశిష్టత ఏంటి, పిల్లల విద్యాభ్యాసం కోసం yogakshemam, ఇవన్నీ ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా మంత్రబలం. ఈరోజు చతుర్థి, శ్రావణ మాసం, పుబ్బా నక్షత్రం అండి. పుబ్బా నక్షత్రానికి శుక్రుడు అధిపతి. ఈరోజు చతుర్థి కాబట్టి శ్రావణ మాసంలో వచ్చే మొదటి చతుర్థిని మనం దూర్వ గణపతి వ్రతం అని అంటారు అండి. ఈరోజు మంత్రబలం ఓం దూర్వగణపతయే నమః. ఓం దూర్వగణపతయే నమః. ఓం దూర్వగణపతయే నమః. అందరూ ఈ నామాన్ని ఈరోజు 108 సార్లు జపించి ఆ మహాగణపతి ఆశీస్సులను పొందండి. ఇక ఈరోజు మంచి మాట. ఈ సమాజంలో మంచి చెడు రెండు ఉంటాయండి. మనం దేన్ని స్వీకరిస్తున్నాము అనేది మన దానిపైనే ఉంటుందండి. మనం మంచి వాళ్ళమా చెడ్డ వాళ్ళమా అనేది మనం స్వీకరించే దాన్ని బట్టే ఉంటుంది. మన ఆలోచనలు మంచిగా ఉంటే మనం మంచి వాళ్ళం అవుతాము. మనం చెడు ఆలోచనలు గ్రహిస్తే చెడు వాళ్ళగా మిగిలిపోతాము. మనల్ని ఎవరో ఏదో అన్నారని, మన మీద ఏదో ముచ్చట్లు పెడుతున్నారని, మాటలు మాట్లాడుతున్నారని మనం వాళ్ళ మీదకి కోపం ద్వేషానికి వెళ్ళి చెడుగా మారకూడదు. మనం ఎప్పుడూ కూడా మంచినే స్వీకరించాలి అండి. అప్పుడే మనం మంచి ఆలోచనలతోని సమాజంలో మంచి వాళ్ళుగా మెలగలుగుతాము. ఎప్పుడు కూడా చెడు వైపు దృష్టి సారించకూడదు. ఈరోజు నాగుల చతుర్థి అండి. సో నాగుల పంచమి వేరు, నాగుల చతుర్థి వేరు. ఇంకా కార్తీక మాసంలో వచ్చే నాగుల చతుర్థి అది వేరండి. సో ఈ శ్రావణంలో వచ్చే నాగుల చతుర్థి ఎందుకు ఇలా వచ్చింది ఈరోజు మనం తెలుసుకుందాం. సో అందరికీ యమునా నది తెలుసు కదండి. శ్రీకృష్ణ వారు తన బాల్యంలో పెరిగిన ప్రదేశం యమునా నది అండి. సో అక్కడ ఆ నదిలో కాళీయ అనే ఒక విషసర్పం ఉండేదండి. తన భార్య పిల్లలతో ఉండేది. అందులో తన విషాన్ని విడుస్తూ ఉండేది అండి. అలా విడవడం వల్ల యమునా నది నీరు మొత్తం విషంగా మారిపోయింది. కనీసం దాన్ని స్పర్శించినా కూడా ప్రజలకు వ్యాధులు అనేవి రావడం జరిగేవండి. అందుకనే ఆ నది చుట్టుపక్కల వెళ్ళడానికి కూడా అక్కడ ఉన్న ప్రజలు భయపడుతూ ఉండేవారు. సో శ్రీకృష్ణుల వారు బాల్యంలో ఆ పిల్లలతో ఆడుతూ ఆడుతూ ఆ విషసర్పం యొక్క తోకను పట్టుకొని ఆడుతూ అలా వెళ్ళి దాని తలపై కూర్చొని నిల్చొని నాట్యం చేసి దాన్ని వధించే టైంలో ఆ కాళీయ యొక్క భార్య వచ్చి శరణు వేడుకుంటుందండి. అప్పుడు శ్రీకృష్ణుల వారు ప్రాణభిక్ష పెట్టి ఆ కాళీయను వాళ్ళ కుటుంబాన్ని వదిలేస్తారు. అతను తనతో చెప్తారు, తనకు ఒక వరాన్ని కూడా ఇస్తారు ఆ కాళీయకు. శ్రీకృష్ణుల వారు సాక్షాత్తు విష్ణు స్వరూపం కదండి. సో ఆ కాళీయకు వరం ఇస్తారు. కాళీయ, ప్రతి నాగుల చవితి రోజు ఈరోజు నేను నిన్ను వదిలేస్తున్నాను కాబట్టి ఈరోజు నువ్వు ఈ ప్రదేశాన్ని వదిలి వెళ్ళు. ఎవరైతే ప్రజలు పుట్టకు పాలు పోసి పూజిస్తారో వాళ్లకు నువ్వు ఎప్పుడూ రక్షగా ఉండు, వాళ్ళ వంశాన్ని కాపాడుతూ ఉండు, వంశవృద్ధి చేయమని చెప్పేసి ఆ కాళీయను శ్రీకృష్ణుల వారు ఆజ్ఞాపిస్తారండి. ఆజ్ఞాపించి వారిని వేరే లోకానికి పంపిస్తారు. సో ఈ రోజున ప్రాణభిక్ష పెట్టారు కాబట్టి ఈరోజు నాగుల చతుర్థిగా ప్రసిద్ధి చెందిందండి. ఎవరైతే ఈరోజు మట్టితో నాగ పడిగలు చేయడం, లేకపోతే వెండితో కానీ బియ్య పిండి మిన పిండితో నాగ పడిగలు చేసి పూజించి అర్చిస్తారో వారికి ఆ కాళీ అనుగ్రహంతో వంశవృద్ధి అనేది జరుగుతుందండి. అందరూ ఖచ్చితంగా పాటించండి. ఇంకా ఇలా మనం నాగుల చవితి రోజు మనం ఇలా చేసి పూజించి పుట్ట దగ్గర పాలు పోసి ప్రదక్షిణలు చేసి ఇంకా పాలతో పాటు నైవేద్యంగా మనం పల్లీలు, నువ్వులు, బియ్యం సమర్పిస్తూ ఉంటాము. అక్కడ ఉన్న ఆ ఎలుకలు అవి తినడానికి వచ్చేసి ఉంటాయి. సో తినడానికి వచ్చినప్పుడు అక్కడ ఉన్న పుట్టలో ఉన్న పాములు ఆ ఎలుకలను తిని పుట్టలోనే ఉండిపోతాయి, ఇంకా బయటికి రావు. దాని వలన ఈ కాలంలో వ్యవసాయం చేసుకునే రైతులకు ఎలాంటి ప్రాణహాని జరగదు. సో ఇలాంటి మంచి మాటతోటి శ్రీకృష్ణుల వారు తనకి వరం ఇవ్వడం అనేది జరిగింది. ఈరోజు తారాబలం. ఈరోజు పుబ్బ నక్షత్రం, నిత్య నక్షత్రం తీసుకుంటే అశ్విని మఖ మూల నక్షత్రం వారికి సంపద తార, భరణి పూర్వ పూర్వాషాఢ నక్షత్రం వారికి జన్మతార మంచిది కాదు. కృతిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం వారికి పరమమిత్రతార, రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వారికి మిత్రతార మంచిది. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి నైదన తార, ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి సాధక తార, పునర్వసు విశాఖ పూర్వభాద్ర నక్షత్రం వారికి ప్రత్యక్తార, పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి క్షేమతార, ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి విపత్తార. ఇక ఈరోజు విశిష్టత అండి. ఈరోజు నాగుల చతుర్థి కాబట్టి నాగపడిగా వెండితో కానీ, రాగితో కానీ, ఇత్తడితో కానీ, లేకపోతే కంచుతో కానీ ఏ లోహంతో అయినా కూడా చిన్నగా చేయించి ఈరోజు పూజిస్తారండి. లేదంటే బియ్యం పిండితో కానీ మినప్పిండితో కానీ నాగపడిగ చేసి ఈరోజంతా పూజించి రేపు పుట్టలో వేస్తారు. లేదంటే ఈరోజు సాయంత్రం అయినా కూడా వేయొచ్చండి, అది సంప్రదాయం.
ఇలా నాగదేవతను పూజించాక ఈరోజు సోదరి సోదరీమణుల పండుగ అండి. రాఖీ పండుగ అన్నది అది వేరు. అసలైతే ఈరోజు సోదర సోదరిల పండుగ అండి. ఎవరైతే అన్న చెల్లెళ్ళు అక్క తమ్ముళ్ళు ఉంటారో సోదరీమణులు అన్న తమ్ముళ్లకు నెయ్యి, పాలు, పసుపు కలిపి 3 వేళ్లతోని అద్ది వారి వెనుక వీపుపై పూయిస్తారు అండి. ఒకవేళ సోదరిమణులు లేకపోతే సోదరి సమానులైనా కూడా ఇలా చేయొచ్చు. లేదంటే తల్లి అయినా సరే దర్భతో ప్రోక్షణ చేయొచ్చండి. ఇలా చేయడం వలన మగవారికి ఆయుష్ వృద్ధి జరుగుతుంది. అలాగే సర్పదోషాలు నశిస్తాయి, ఆరోగ్యము ప్రాప్తిస్తుంది. ఇది మంచి విజ్ఞానం కూడా అండి. ఆ తర్వాత సోదరిమణులతోని ఒక పసుపు దారం కట్టించుకోవడం ఆనవాయితీ అండి. అందరూ ఆచరించండి. ఇక రేపు ఉదయం పూజ అండి. రేపు నాగుల పంచమి, గరుడ పంచమి అంటారు. రేపు గరుడ సమేతంగా విష్ణువు ఫోటో కానీ విగ్రహం కానీ ఉంటే పూజించండి. పూజించి యథాశక్తి భక్తి శ్రద్ధలతోనే ఆచరించిన తర్వాత తదుపరి నాగశిలలకు పాలు పోసి రండి. అలాగే రేపు నాగపంచమి, గరుడ పంచమి అని కూడా అంటారు. నాగులు గరుడు ఉద్భవించిన రోజు రేపు. సో దీనికి సంబంధించిన కథ రేపు వివరంగా చెప్తాను, అందరూ పాటించండి. ఇక ఈరోజు yogakshemam, పిల్లల విద్యాభ్యాసాల్లో ఆటంకాలు కలుగుతుంటే ఈరోజు సాయంత్రం మహాగణపతిని గంధంతో అలంకరించి ఎర్రచందనాన్ని తిలకంగా దిద్దాలి. ఆ తరువాత పన్నీరుతో తడిపిన దర్భలను మహాగణపతికి సమర్పించి గణపతి అష్టోత్తరాన్ని పారాయణ చేయాలి. లేదంటే ఓం గం గణపతయే నమః అని స్మరించాలి. ఒకవేళ పిల్లలు విదేశాల్లో కానీ దూర ప్రాంతాల్లో కానీ ఉన్నట్లయితే తల్లిదండ్రులు ఈ పూజను ఆచరించవచ్చు.